ఇంకా బాలు ఏమో మనోజ్ని రోహిణిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడనమాట. వీడియో చూపించి, వాయిస్ అంటే వాళ్ళ అమ్మని తిడతాడు కదా మనోజ్, అది చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తాడు. అందులో రోహిణి అంటుంది, ఏంటి బాలు నువ్వు ఏదో అనేసాడు, నువ్వు దానికి పోయి ఇలా మాట్లాడాలా అంటే, నీకేం తెలియదు పార్లర్ అమ్మ, గమ్ముగుండు, మా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా వీడిని ఎంత ప్రేమగా మా అమ్మ చూసుకునేందో మాకు తెలుసు. నన్ను కానీ రవి గారిని కన్నా కూడా ఎక్కువగా మనోజ్ గాడి మీదనే ఎక్కువ ఇష్టం కానీ, ఏదైనా పెట్టడం కానీ, చూడడం కానీ, వాడు ఎన్ని చేసినా కూడా క్షమించడం కానీ వాడంటే చాలా ఇష్టం. అలాంటిది ఈరోజు వాడు వాళ్ళ అమ్మ పేరు పెడితే కలిసి రాదు అని అంటాడు. ఆ మాట వింటే మా అమ్మ పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అడగడంతో రోహిణి అయితే ఒక్కసారిగా గుమ్మగా అయిపోతుంది అనమాట. ఎంత అనుకున్నా బాలుకి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం కదా. ఈ లక్షలు మింగినోడికి ఎంతసేపు డబ్బు తినేద్దాం, వాళ్ళని మోసం చేసేద్దాం అనేసి టార్గెట్. వాళ్ళ అమ్మకి మటుకు ఎంతసేపు మనోజ్ని బాగుండాలి, మనోజ్ బాగుండాలి అనేసి కోరుకుంటూ ఉంటుంది. ఇలాంటి స్వార్థపరులు ప్రతి ఇంట్లో ఉండనే ఉంటారండి.